అరవై ఒకటవ డివిజన్ శాంతినగర్ మసీదు ఏరియా పార్క్ నందు డివిజన్ సమస్యలు తెలుసుకోవడానికి సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమా సంబంధిత అధికారులతో కలిసి పర్యటించారు. ఈ సందర్భంగా బోండా ఉమా మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజాపాలన మొదలైందన్నారు. సెంట్రల్ నియోజకవర్గంలోని డివిజన్లలో ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి పర్యటిస్తున్నప్పుడు గత వైసీపీ ప్రభుత్వ కాలంలో ఉన్న సమస్యలు గుట్టలు గుట్టలుగా కనబడుతున్నాయన్నారు. సెంట్రల్ నియోజకవర్గంలో గత వైసీపీ ప్రభుత్వంలో అభివృద్ధికి నోచుకొని స్కూల్స్, పార్కులలో ఆకతాయిలు, గంజాయిలు తిరుగుతూ, తాగుతూ, మత్తు పదార్థాలు తీసుకుంటూ ఆవాసాలుగా మార్చుకున్నారని బోండా ఉమా అన్నారు. టీడీపీ అధికారంలోకి వచ్చాక గంజాయిని నిర్మూలించడానికి ఉక్కు పాదం మోపడం జరిగిందన్నారు. రాష్ట్రంలోనే గంజాయి ఎక్కడా లేకుండా చేయాలంటూ C M Chandrababu, Pawan Kalyan, home minister Anitha ఎక్కడ గంజాయి కనిపించినా కూడా పోలీసులను ఉపేక్షించవద్దంటూ ఆదేశాలు జారీ చేయడం జరిగిందంటూ.
ఈరోజు రాష్ట్రంలో ప్రజా పరిపాలన మొదలైంది. ఎక్కడికి వెళ్ళినా, ఏ డివిజన్లో పర్యటించినా, నియోజకవర్గంలో పర్యటిస్తున్నప్పుడు సమస్యలు గుట్టలు గుట్టలుగా కనబడుతూ ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళినా గంజాయి గుప్పు గుప్పుమంటా ఉంది. ఆడవాళ్ళు భయపడిపోతూ ఉన్నారు. గత ప్రభుత్వ హయాంలో మరి కొందరు అధికార పార్టీ నాయకులే గంజాయికి కొమ్ము కాయటం వల్ల గంజాయి ఇంకా కంట్రోల్ కాలేదు. కంట్రోల్ చేయమని అధికారులు, పోలీస్ అధికారులకి ఆదేశాలు ఇచ్చాం. ఖచ్చితంగా ఈ ప్రభుత్వంలో గంజాయికి రాష్ట్రంలో చోటు లేదు, నియోజకవర్గంలో చోటు లేదు, ఏ డివిజన్లో కూడా చోటు లేదు. ఖచ్చితంగా గంజాయి వ్యాపారం చేసే వాళ్ళకి కానీ, గంజాయి పీల్చే వాళ్ళకి కానీ, గంజాయి ఉపయోగించే వాళ్ళకి కానీ గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉన్నాం. మీరు అనవసరంగా ఇబ్బందులు పడ